SR న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కాకినాడ జిల్లా రాక్షస పాలనను అంతమొందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా శాంతితో అభివృద్ధి పథంలో నడవాలని పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు అన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని ప్రచారం నిమిత్తం వచ్చిన ఆయన గోకుల గ్రౌండ్లోని సోమవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రజలు స్వేచ్ఛను కోల్పోయి భయంతో వారి అభిప్రాయాన్ని చెప్పడానికి కూడా సందేహించే పరిస్థితుల్లో ఉన్నారంటే రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని తెలిపారు. పిఠాపురం అద్భుతంగా ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దాలన్నది పవన్ కళ్యాణ్ కోరిక అన్నారు. ఈ కార్యక్రమంలో serial actor Sagar, Mogalirekulu RK Naidu fame, Kadari Thammaiah Naidu, Vennapu Chakradharrao, Venna Jagadish, Pilla Shivashankar తదితరులు పాల్గొన్నారు.
అక్కడ వాళ్ళు సరదాగా కలుసుకుంటారు. నేను ఫస్ట్ నాకు ఆశ్చర్యం ఏంటంటే, నాకు మాదాపూర్లో ఆఫీస్ ఉంది, ప్రొడక్షన్ ఆఫీస్. అక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్న లాజర్ నా దగ్గర పనిచేస్తున్నాడు. ఆయన పిఠాపురం అని తెలుసు. నేను అడిగాను, లాజర్, నేను ప్రచారానికి వెళ్తున్నాను, ఏంటి మీరు ఏమనుకుంటున్నారు ఈసారి అని అడిగాను. సార్, పోయినసారి వైఎస్ఆర్సీపీకి వేశాం సార్, ఈసారి మాత్రం ఎందుకు సుముఖంగా లేవని చెప్పారు. ఎందుకు అని అడిగాను ఫస్ట్ టైం. ఎందుకంటే మన పరిచయం ద్వారా మనకు తెలుస్తుంది మన ఓటర్స్ ఇంట్రెస్ట్ ఏంటో.
ఫోర్త్ పిల్లర్ అని చెప్పుకునేటువంటి మీడియాకి ఉన్నటువంటి ఒక విలువ మన డెమోక్రసీలో చాలా గొప్ప విలువైనటువంటి స్థానం ఉంది. త్రీ పిల్లర్స్ అయినటువంటి ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకునేటువంటి మీడియాకి చాలా గొప్ప బాధ్యత ఉంది ప్రజాస్వామ్యంలో. ఎక్కడా న్యాయం జరగకపోయినా ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మీ ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు, భారతీయ పౌరుడు దాన్ని నమ్ముతారు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో ఫోర్త్ ఎస్టేట్గా మన ప్రజాస్వామ్యానికి నిలబడేటువంటి ఒక ఆర్గనైజేషన్, తర్వాత ఒక వ్యవస్థ మీడియా. ఇవాళ electronic and print and social media వచ్చినా సరే అన్నింటినీ కలిపి మీడియానే అంటాం. సో మేము ఇవాళ మా జనసేన తరఫున మీ అందరినీ ఇలా కలవటం చాలా సంతోషంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ ఊరికే మీతోటి 1-to-1 interaction కలుద్దాం తప్ప పెద్దగా మాట్లాడాలనేటువంటి ఆలోచనతో అయితే మేము లేము. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇన్ని మైకులు పెట్టిన తర్వాత మీరు మాట్లాడాలి కాబట్టి మా వైపు నుంచి మీకు అప్పీల్ చేసుకుంటున్నాం. ఇక్కడున్న అంటే మాకు రెండు రకాల ఒపీనియన్స్ ఉంటాయి ఛానల్స్ మీద. ఒకటి, ఛానల్ రన్ చేసే యాజమాన్యం, ఛానల్లో పనిచేసేటువంటి జర్నలిస్ట్, ఇద్దరిది ఎప్పుడు కూడా కలవదు. యాజమాన్యానికి ఒక రకమైనటువంటి ఫేవర్ ఉంటే మీకు అందరినీ సమానంగా న్యాయంగా చూపించాలన్న భావం మీ అందరికీ ఉంటుంది. కానీ ఏ పాత్రికేయుడు లేకపోతే ఏ జర్నలిస్టు కూడా కొన్ని సందర్భాల్లో యాజమాన్యం యొక్క విధానానికి లోబడి పనిచేయాలి. కాబట్టి మీతో ఎవరితోటి మాకు, ఎస్పెషల్లీ జర్నలిస్ట్ ఎవరితోటి మాకు ఎటువంటి అభిప్రాయ భేదాలు కానీ హార్ట్ ఫీలింగ్స్ కానీ లేవు. కానీ చాలా సంస్థలు వాళ్ళ వాళ్ళ యాజమాన్యం తాలూకు రిపోర్టింగ్ వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర చేయాలి కాబట్టి, వాళ్ళతో పనిచేయాలి కాబట్టి కొన్నిసార్లు మాకు వ్యతిరేకంగానో లేకపోతే మాకు అనానుకూలంగానో లేకపోతే మాకు నష్టం కలిగించే విధంగానో మీరు రాసినా మేము మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలం. ఇది కేవలం మీ గుండెల్లోంచి వచ్చింది కాదు, మీ ప్రెషర్ వల్ల వచ్చిందని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడున్న ఏ జర్నలిస్ట్ తోటి మాకు ఎటువంటి అభిప్రాయం లేదు. ఏదైనా ఉంటే మీడియా సంస్థలతోటి ఉంటుంది. So thank you. ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తాం, పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట చెప్తాం. చాలామంది చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు. ఇంతవరకు ఆయన ఒక శాసనసభలో కానీ ఎక్కడ కూడా ఒక అడుగు కూడా పెట్టలా గత 15 సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నా సరే. కానీ 15 సంవత్సరాల నుంచి, ఎస్పెషల్లీ 10 years నుంచి అతన్ని ఎన్ని రకాలుగా, ఎన్ని ఛానల్స్లో ఎన్ని రకాలుగా వేధించారో మీ అందరికీ తెలుసు, మీ అంతరాత్మలకు తెలుసు. మీ అందరికీ బాధపడినా సరే ఏం చేయలేని పరిస్థితులు మీరు చేశారని మాకు తెలుసు. కానీ ఒకే ఒక క్వశ్చన్, ఒకే ఒక క్లారిటీ ఇస్తాను ఏంటంటే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా ప్రజల కోసమే తీసుకుంటారు, ప్రజల బాగు కోసమే తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయనతో పనిచేసే మా అందరికి కానీ సపరేట్ ఎజెండాస్ లేవు. ఆయన ఎజెండా ఏదైతే ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు, రూల్ ఆఫ్ లా ఉండాలని కోరుకుంటారో దాన్ని మేమందరం సపోర్ట్గా ఆయన వెనకాల నడుస్తూ ఆయన ఆలోచనల్ని మేము ముందుకు తీసుకెళ్తాం. దయచేసి ఒకటే గమనించండి, ఏదైనా టెక్నికల్గా ఒకటి రెండు లోటుపాట్లు ఉన్నా సరే దయచేసి ఆ టెక్నికల్గా ఉండే లోటుపాట్ల కంటే కూడా అతని యొక్క మనసును అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా వారందరినీ నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మంచి వ్యక్తి, ఎలాంటి ఉన్నతమైనటువంటి మనసు ఉన్నవాడు, ఎంత గొప్ప ఐడియాలజీ ఉన్నవాడు, ఎంత నిబద్ధత ఉన్నవాడు మీ అందరికీ తెలుసు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయాలకు రాకపోయి ఉంటే ఆయన కలవటానికి కూడా మాకెవరికి ఛాన్స్ రాదు. అంత ప్రైమ్లో ఉండాల్సిన వ్యక్తి ఉన్నారు. ఇవాళ ఈనాటికి తెలుగు ఇండస్ట్రీలో అత్యున్నత స్థానం ఆయనది. అలాంటి పవన్ కళ్యాణ్ గారు వాటిని అన్నింటినీ వదిలిపెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చి గత 10 సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. రిలెంట్లెస్గా మేము ఆయనతో పాటు మేము పోరాడుతున్నాం. మాకు ఒక 5 ఏళ్లకు 10 ఏళ్లకు రాజకీయం చేసి ఏదో ఒకటి సంపాదించి తర్వాత మూటమూల్య సర్దుకునే ఇంట్రెస్ట్ మాకు లేదు. చచ్చేదాకా ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం. నాకు చేతనైనంత వరకు మా పవన్ కళ్యాణ్ గారికి, మా లీడర్కి మేము వెన్నుదన్నుగా ఉంటాం. ఆయన చివరి వరకు ఇక్కడే ఉంటారు. మాకు ఎటువంటి ఎజెండాస్ లేవు. మేము దమన నీతి మీద, దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పోరాడుతూనే ఉంటాం, యుద్ధం చేస్తూనే ఉంటాం. ప్రజలకి న్యాయం జరిగే వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం. ఇవాళ మీ అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, ఎవరు సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎవరు సంతోషంగా ఉన్నారు? మేము గత 1.5-2 మంత్స్ నుంచి ఎంతో మందిని కలిసినప్పుడు ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక నష్టపోయి కంప్లైంట్ చేస్తూ, ఉద్యోగస్తులు అవనండి, డిఎస్సి విద్యార్థులు అవనివ్వండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు అవనివ్వండి, మత్స్యకారులు.